తెలుగువారి number one choice Telugu matrimony.
Assembly సమావేశం నేపథ్యంలో తెలంగాణ బీజేఎల్పీ సమావేశం జరిగింది. అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన సమస్యల మీద చర్చించారు. ఆరు గ్యారంటీల అమల్లో ప్రభుత్వం విఫలమైందన్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ తుంగలో తొక్కిందని, బీఆర్ఎస్ అవినీతిపై రేవంత్ ప్రభుత్వం విచారణ జరిపించడం లేదు అంటూ మండిపడ్డారు ఆయన. వరద బాధితులకు ఇంకా సాయం అందడం లేదన్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా వైఫల్యం చెందిందో, ఇచ్చిన హామీలను పూర్తిగా తుంగలో తొక్కి రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నదో అనేక అంశాలను ఈరోజు మరి ఏ రకంగా అసెంబ్లీలో ప్రస్తావన చేయాలన్న అంశం మీద చర్చించడం జరిగింది. నాలుగు వందల ఇరవై తప్పుడు హామీలతోటి దాదాపుగా ఆరు గ్యారంటీలకు చట్టబద్ధ ఇస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు అన్ని పూర్తిగా విస్మరించడమే కాకుండా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమస్యల్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక కొత్త అంశాన్ని తీసుకొచ్చి ఏదో ఒక రకంగా నాటకం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతున్న సంగతి మీకు తెలుసు. దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎవరి మీద కేసులు పెట్టలేదు, ఏ ఒక్క అవినీతి అంశాన్ని బయట పెట్టలేదు, ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు వసూలు చేయక మరొక్కసారి మోసం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో కూడా నాలుగైదు ఫీట్ల నీళ్లు వచ్చేసి ఇండ్లు కూడా అక్కడ ధ్వంసమైనటువంటి సంగతి మనం కళ్ళారా చూసాం. మరి ఇవన్నిటికి కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఏ రకమైనటువంటి సహాయ చర్యలు చేపట్టకపోవడం చాలా బాధాకరం.
తెలుగువారి number one choice Telugu matrimony.